నమస్తే, welcome to B9 News. జై భీమ్ ఎంఆర్పీఎస్ నంద్యాల జిల్లా అధ్యక్షులు సోమన్న మాదిగ ఆధ్వర్యంలో గత 3 రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ జయనాగేశ్వర నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి మాదాసి కురువ, మదారే కురువ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతర్భాగంగా ఉన్నారు. వాళ్ళకి ఎస్సీ కుల ధృవీకరణ సర్టిఫికెట్లు ఇవ్వాలని తప్పుడు సమాచారం పలకడం హేయంగా భావించి నేడు కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టి ఈ సందర్భంగా జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదాసి కురువ, మాదారి కురువ లేరని గత ప్రభుత్వాలు కూడా సర్వే చేపట్టి జీవో నెంబర్ 53ను తీసుకువస్తే హైకోర్టు రద్దుపరచడం జరిగింది. కూటమి ప్రభుత్వం రావటానికి 2024 ఎన్నికల్లో దళిత గిరిజనులు ఓట్లేసి గెలిపిస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గానికి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు కావటం జరిగింది. ఓట్లేసి గెలిపించిన వారి కొరకు జయనాగేశ్వరరెడ్డి ఎస్సీ వర్గీకరణ విషయం అసెంబ్లీలో ఒక్కసారి కూడా మాట్లాడకుండా ఎవరో చెప్పిన డ్రామాను ప్లే చేసి ఎమ్మెల్యే మాట్లాడుకోకుండా కురువ నాయకుడిగా మాట్లాడి ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని అంబేద్కర్ భవనం ఆక్రమణకు గురవుతూ నిరుపయోగంగా ఉంచి ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఇవ్వకుండా డాక్టర్ బాబు జగజీవన్ రావు విగ్రహం నిలబెట్టాలని మాట్లాడలేని జయనాగేశ్వరరెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ మాదాసి కురుమ, మాదారి కురవుల లేవురు కురువులుగా కొనసాగుతూ కుల వివక్షత, అంటరానితనం, రెండు గ్లాసుల పద్ధతి, పరువు హత్యలు, దాడులు నిరంతరం దళిత గిరిజనులపైనే చూస్తూనే ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో గత 3 రోజుల క్రితం కూడా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారు కూడా మరి మాదాసి కురువ, మాదారి కురువకు మరి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని అసత్య ప్రచారం కూడా చేయడం ఇది ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా ఒక గొడ్డలి పెట్టు లాంటిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున దాన్ని బివి జయనాగేశ్వరరెడ్డి ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో మరి దాన్ని అసత్య ప్రచారం అని తెలుసుకొని కలెక్టర్ ఆఫీస్ ముందు, కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ మాదాసి మాదారి కురువలు లేరని కూడా సర్వే రిపోర్టు కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం కూడా జీవో నంబర్ 53 తెస్తే కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన మాదాసి మాదారి కురువలు లేరు, కురువలు ఉన్నారని కూడా మరి జీవో నంబర్ 53ను కూడా కొట్టివేస్తే మళ్ళా మరి ఎవరు ప్లే చేసిన డ్రామా జయనాగేశ్వరరెడ్డి గారిని ఖచ్చితంగా ఒక జయనాగేశ్వరరెడ్డి ఒక ఎమ్మెల్యేగా మాట్లాడలేదు, కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక చైర్మన్ లాగా, కురువ నాయకులాగా మాట్లాడారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయ్యా జయనాగేశ్వరరెడ్డి గారు, మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన కురువలే ఉన్నారు, ఎంతమంది ఆధిపత్య కులాలు ఉన్నారు, మరి ఇదివరకు వాళ్ళు ఇంతవరకు కూడా వివక్షతకు గురైనారా, మరి అంటరాంతనానికి గురైనారా? మరి కురువలుగా బీసీలుగా ఉన్నటువంటి ఆధిపత్య కులాలుగా మెలుగుతున్నటువంటి, ఆధిపత్య కులాల కంటే ఎక్కువగా మెలుగుతున్నటువంటి కురువలను మీరు మాదాసి మాదారి కురువలను మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? అదే కురువలే మరి మాదిగలనైతే మాలలనైతే గిరిజనులైతే అక్రమంగా పరువు హత్యలు కూడా చేస్తున్నారు, అంటరానితనం చూపిస్తున్నారు. అటువంటి వారును మీరు మాదాసి మాదారి కురువలు అంటారా? మరి ఈరోజు మీరు మాట్లాడిన మాటను కూడా వెనక్కి తీసుకునేంత వరకు కూడా జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒకవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లోన మాదాసి మాదారి కురువలు అయితే లేరు, కేవలం కురువలే ఉన్నారని కూడా మీరు కూడా గుర్తించాలి. లేకపోతే గత ప్రభుత్వానికి దళిత గిరిజనులు ఏ విధంగా ఓటుతో బుద్ధి చెప్పి 11 సీట్లకే పరిమితం చేశారు, మీకు కూడా రాబోయే రోజుల్లో అదే గుణపాఠం కూడా చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.